ముందుకు వెళ్ళాలంటే సమాయత్తమై ఉండాలి. సో అందులో భాగంగానే ఈరోజు రేపు ఇక్కడ దాదాపు రెండు లక్షల క్యూసెక్స్ వాటర్ వచ్చే అవకాశం ఉన్నందువల్ల ఈ రోజు నుంచే మనం ప్రివెంటివ్ మెజర్స్ భారీ ఎత్తున తీసుకుంటున్నాం. ముఖ్యంగా పోలీస్ శాఖ నుంచి ఎస్డిఆర్ఎఫ్ సిబ్బంది, అదేవిధంగా ఏపీఎస్పి దాదాపు హండ్రెడ్ మెంబర్స్ రాబోతున్నారు. ప్రతి గ్రామంలో ఈ మున్నేరు నదీ పరివాహక ప్రాంతంలో నలభై గ్రామాలు ఉన్నాయి. నలభై గ్రామాల్లో కూడా ప్రతి గ్రామంలో పోలీస్ సిబ్బంది ఉండడం, అదేవిధంగా ఒకవైపున కమ్యూనికేషన్ కావచ్చు, మరొక వైపున ప్రజల్ని అవగాహన కల్పించే భాగంలో బెలర్స్ ద్వారా కొంత వారికి అవగాహన కల్పించడం, అదేవిధంగా లైటింగు, అదేవిధంగా ఎటువంటి సందర్భాల్లో కూడా ఈ నదీ నదీ వైపుకి మూమెంట్ అంటే ప్రజలు ఇటు అటు వెళ్లకుండా, ఎందుకంటే ప్రాణం అనేది ఎటువంటి పరిస్థితుల్లో ప్రాణ నష్టం అనేది జరగకూడదు, అదేవిధంగా ఆస్తి నష్టం జరగకూడదు.
నాలుగు స్టెప్స్ పైకి వచ్చింది సార్.
సో దాన్ని మనం బేసిస్ చేసుకుని అనేసి ఈరోజు గౌరవ శాసనసభ్యులు అదేవిధంగా కలెక్టర్ గారు మేము చేరుకుంటున్నాము. సో ప్రజలందరూ కూడా పోలీస్ శాఖకు, జిల్లా యంత్రాంగానికి సహకరించి ఈ కెలామిటీ ఏదైతే ఉందో దీన్ని సమర్థవంతంగా అందరం కలిసి ఎదుర్కొందామని చెప్పేసి.